మన చట్టాలపైన జనాలకి ఇంకా అవగాహన రావాలి అనిపిస్తూ ఉంది. Because జనాలు పూర్తి స్థాయిలో ఏ పనైనా చేస్తున్నటువంటి అధికారుల్ని క్వశ్చన్ చేసే హక్కు ఇంకా కలగలేదు అనిపిస్తూ ఉంది జనాలకి. Because తెలియక క్వశ్చన్ చేయలేకపోతున్నారా, లేకపోతే బెదిరింపుల ద్వారా క్వశ్చన్ చేయలేకపోతున్నారా అనిపిస్తూ ఉంది. Because రాష్ట్రంలో అరాచక పరిపాలన ఎట్లా ఉందంటే, నారా లోకేష్ గారి రెడ్ బుక్ అది ఎలా పిచ్చి కుక్క కంటే దారుణంగా పరిగెడతా ఉంది. అది రేపు వాళ్ళకి తెలియట్లా. అది తిరిగి తిరిగి ఈరోజు నవ్విన ప్రతి ఒక్కరికి రేపు పొద్దున్న తిరిగి మనకి అప్లికబుల్ అయిద్ది అని. కర్మ అనేది ఖచ్చితంగా ఏదో రోజు రిటర్న్ అనుభవించాల్సిందే. ఎందుకంటే అన్యం పుణ్యం తెలియని వ్యక్తుల్ని అవమానపరిచేలాగా నడి రోడ్డు మీద నడిపించుకుంటూ చేతులు ఇట్ట కట్టిపిచ్చి, పక్కన పోలీసు వారు లాఠీలు పట్టించి, బెదిరింపు దూరంతో ఫోటోలు తీపిచ్చి, అవి రాష్ట్ర వ్యాప్తంగా సర్క్యులేట్ చేసి వాళ్ళ పరుగు భంగం కలిగించి, అసలు ఎంత దారుణంగా అక్రమ కేసులు పెట్టేసి కొట్టటాలు అయిపోయింది, తిట్టటాలు అయిపోయింది, చంపేస్తామని బెదిరింపులు అయిపోయింది, దాడుల సంస్కృతి అయిపోయింది. ఇక మళ్ళీ పూర్తి స్థాయిలో ఎన్ని చేసినా ఆగట్లేదని చెప్పి అవమానపరిచేలాగా చేస్తూ ఉన్నారు. నడి రోడ్డు మీద కేవలం బర్త్డే పార్టీ చేసిన వాళ్ళని కూడా, అందరికి అప్లికేబుల్ కాదు, రేపులు మానభంగాలు చేసిన వాళ్ళు కూడా నిందితులే. కోర్టులో ప్రూవ్ అయిన తర్వాత ఏదైతే పూర్తిగా అప్పుడు అతను శిక్ష ఖరారైద్ది. ఇక్కడ ఏమీ లేకుండానే పోలీసు వారు చట్టం చేతుల్లో తీసుకుంటా ఉన్నారు. వాళ్ళ మీద తీసుకోవాల్సిన చర్యల కంటే కూడా వీళ్ళ మీద ఇంకా ఎక్కువ తీసుకుంటున్నారు. రాష్ట్రంలో ఇన్ని రేపుల ఘటనలు జరుగుతున్నాయి, ఇంతమంది అమ్మాయిలు మనోవేదనకు గురవుతూ ఉన్నారు. రాష్ట్రంలో గంజాయి కేసులు పెరిగిపోతూ ఉన్నాయి, రాష్ట్రంలో మద్యం ఏరులై పారుతూ ఉంది. అసలు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు. వీటన్నిటి మీద కంటే కూడా జగన్ గారి బర్త్డే చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టేయాలి. అది కూడా బాంబులు గెలిచినందుకు, బాంబులు పేల్చినందుకు, రక్తదానం చేసినందుకు, ఫ్లెక్సీలు కట్టినందుకు వీళ్ళ మీద కేసులు పెట్టి రోడ్డు మీద అవమానకరంగా నడిపిస్తూ కొట్టాలి. ఇదే మన చట్టాలు నేర్పించింది, ఇదే జనాలకి. ఇది ఈరోజు రెడ్ బుక్ అనేది మన చేతిలో ఉందని చెప్పి పరిగెత్తిస్తామా? రేపు ఈరోజు ఎక్కడెక్కడ కూర్చొని ఏదేం చేసినా ఏదేం చూసినా ఆనందపడే వాళ్ళకి రేపు పొద్దున ఎలా ఉంటుందో ఆలోచించండి. రేపు పొద్దున ఎలా ఉంటుంది? అసలు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏంటి? కనీసం ఒక బండి ఆపితే దాన్ని కీ కూడా తీసుకునే హక్కు పోలీసు వారికి లేదు. అటువంటిది చట్టాన్ని పోలీసు వారు ఎలా తీసుకుంటారు? హ్యాండ్ కప్స్ చేయడానికి లేదు నిందితుడికి, నిందితుడికి హ్యాండ్ కప్స్ చేయడానికి లేదు పోలీసు వారికి, ఆ హక్కు లేదు. ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకి? ఎక్కడ పోయారు? రాష్ట్రంలో జగన్ గారి పరిపాలన విధ్వంసం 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 అని చెప్పి నీతిమంతుల్లాగా బిల్డప్ ఇచ్చి బడాయి సోకు మాటలన్నీ చెప్పినటువంటి గతంలో పెద్ద పెద్ద అధికారులు మేము, పెద్ద పెద్ద నీతివంతులు, నిజాయితీ పరులు, ఈ రాష్ట్రం విధ్వంసం అయిపోయింది విధ్వంసం అయిపోయింది బిల్డప్ పోజులు కొట్టిన వాళ్ళందరూ ఎక్కడ పోయారు? మానవ హక్కులు గుర్తొచ్చిన వాళ్ళందరూ ఎక్కడ పోయారు? ఈరోజు ఎందుకు మాట్లాడట్లేదు? ఈరోజు ఎందుకు మాట్లాడట్లేదు? ఎక్కడ పోయారు మీరు? ఏ దేశం పోయారు? కళ్యాణ్ గంతలు కట్టుకున్నారా? కళ్యాణ్ గంతలు కట్టుకున్నారా? ఏం చేస్తున్నారు మీరు?
భారతదేశం అనేది ప్రజాస్వామ్య దేశం అని పేరుకేనా ఇటువంటి చర్యలు చేస్తుంటే కోర్టులు ఏం చేస్తున్నాయి? అందుకే వైసీపీ ఈరోజు పిటిషన్ వేస్తుంది. ఖచ్చితంగా రేపు పిటిషన్ వైసీపీ దీని మీద పిటిషన్ వేస్తుంది. వైసీపీ వేసే పిటిషన్ ఖచ్చితంగా కోర్టు వారు పోలీసు వారికి జవాబు చెప్పాలి. కోర్టు వారికి పోలీసు వారు జవాబు చెప్పాలి. జవాబు ఖచ్చితంగా చెప్పాల్సిందే. ఎందుకంటే మీరు ఈరోజు చట్టాన్ని చేతిలో తీసుకొని పోయి ఇష్టానుసార రీతిలో కొడతాం, నిందితుల్ని కూడా పరువు హక్కు పరువు అనేది లేకుండా చేసేస్తాం, పిటి కేసులు తెచ్చిపోయి రాష్ట్రంలోని పెద్ద పెద్ద కేసులు తీసుకొచ్చినంత హైలైట్ అయ్యేలా క్రియేట్ చేసేసి ప్రభుత్వానికి మేలు చేసుకూర్చేలా పనిచేసి పక్క పార్టీని నాశనం చేసేదానికి మనం సహకరిస్తాం. ఇవన్నీ పోలీసు వారు చేస్తున్న చర్యలు. ఇవన్నీ పోలీసు వారు చేస్తున్న చర్యలు. ఏంది ఇది? ఇదో పరిపాలన. ఇట్లా కూడా సాగిస్తారు పరిపాలన. రేపొద్దున ప్రభుత్వాలు ఏం శాశ్వతం? ఈరోజు మీరు అనుకుంటున్నారు మనం ఇంతకాడికి అవమానపరిచి ఇంతకాడికి ప్రభుత్వం మన చేతిలో ఉంది కాబట్టి రోజుకు రోజు రోజు రోజుకి మన పైశాచిక ఆనందం పొందుతాం. రేపొద్దున గవర్నమెంట్ మారితే ఇంతకాడికి దౌర్భాగ్యంగా పరిస్థితి ఉంటే ఏం చేస్తారు మీరు అందరూ? బాధపడేది నారా లోకేష్ గారా, లేకపోతే ఇంకోరా? సామాన్యులు మీ పార్టీ వాళ్ళు కదా బాధపడేది, మీ పార్టీ వాళ్ళు కదా. వాళ్ళకుండా ఒక పరువు హక్కులు, అందరికి పరువు హక్కులు ఉంటాయి. ఈరోజు మీరు ఈ పక్క పరువు తీశారని చెప్పి నవ్వితే రేపొద్దున మీ పక్క రెండింతలు పరువు తీయాల్సి వచ్చింది. అప్పుడేమవుద్ది? అంతిమంగా అసలు వ్యవస్థ కొలాప్స్ అయిపోద్ది, మనుషులకు ఉన్న గౌరవం కూడా పోద్ది. ఇట్లా నా చేసేది.